నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న కానీ చాలా చాలా శక్తివంతమైన విషయం గురించి సరదాగా మాట్లాడుకుందాం. అదేంటో తెలుసా? మన పేరు. ప్రపంచంలోనే అత్యంత మధురమైన శబ్దం వెనుకున్న ఆ మ్యాజిక్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం.
మనం ఎప్పుడైనా గమనించామా, ఓ పెళ్లిలోనో బజార్లోనో ఉన్నప్పుడు చుట్టూ ఎంత గందరగోళంగా ఉన్నా ఎవరో మన పేరు పిలవగానే టక్కున మన చెవులు అటువైపే వెళ్తాయి. అదెంత అద్భుతంగా అనిపిస్తుందో కదా! దీని వెనుక ఓ సింపుల్ మైండ్ సీక్రెట్ ఉందన్నమాట. దీన్నే నేమ్ కనెక్షన్ ఎఫెక్ట్ అని అంటారు. అంటే మనందరికీ మన పేరు వినగానే ఒక తెలియని సంతోషం, ఒక ఇష్టం కలుగుతుంది. మన పేరుతో కనెక్ట్ అయిన ఏ విషయమైనా మనకు బాగా నచ్చేస్తుంది.
మరి ఎందుకిలా జరుగుతుంది? చాలా సింపుల్. మన పేరు అంటే మనమే కదా. అది మన గుర్తింపు, మనల్ని మనం గౌరవించుకోవడం లాంటిది. మనకు బాగా తెలిసిన ఒక మంచి స్నేహితుడిలా అనిపిస్తుంది. అందుకే మన పేరు వినగానే మనసులో ఆహా, ఇది నా గురించే అని ఒక మంచి ఫీలింగ్ వచ్చేస్తుంది. అయితే మరి ఈ మ్యాజిక్ మన రోజువారీ జీవితంలో ఎలా పనిచేస్తుందో కొన్ని సరదా కథలతో చూసేద్దామా? రెడీనా?
మొదటి కథ. మన స్కూల్ రోజులు గుర్తొస్తున్నాయా? టీచర్ క్లాస్ చెబుతున్నారు. లంచ్ బెల్ ఎప్పుడవుతుందా అని మనం కిటికీలోంచి బయటకు చూస్తున్నాం.
అప్పుడు టీచర్ ఈ ప్రశ్నకు ఎవరైనా సమాధానం చెప్పండి అని అడిగారనుకోండి, చాలామంది సైలెంట్గా ఉంటారు. కాని అదే టీచర్ ప్రత్యేకంగా రాహుల్, నువ్వు చెప్పు, నీకేమనిపిస్తోంది అని అడిగితే,
చూశారా ఎంత తేడా ఉందో? సొంత పేరు వినగానే రాహుల్ అటెన్షన్ అంతా మళ్ళీ క్లాస్లోకొచ్చేస్తుంది. ఓహో, నన్నే అడిగారా అని ఒక చిన్న గర్వంతో వెంటనే సమాధానం చెప్పడానికి రెడీ అయిపోతాడు.
ఇప్పుడు రెండో కథకు వెళ్దాం. ఇది ఆఫీస్లో జరుగుతోంది. మనోజ్ తన కంప్యూటర్ ముందు కూర్చుని వందల కొద్దీ ఈమెయిల్స్ చూస్తున్నాడు, కొంచెం విసుగ్గా.
అందులో డియర్ టీమ్ అని మొదలైన ఈమెయిల్ని జస్ట్ అలా చూసి వదిలేస్తాడు. కాని హాయ్ మనోజ్ అని తన పేరుతో మొదలైన ఈమెయిల్ రాగానే ఒక్కసారిగా ఆగి దాన్ని చాలా జాగ్రత్తగా చదువుతాడు.
ఎందుకలా? సింపుల్. ఆ పేరు చూడగానే ఓకే, ఇది ప్రత్యేకంగా నాకే పంపారు, ఇది నా బాధ్యత అని ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. దాంతో పని వెంటనే జరిగిపోతుంది.
మూడో కథ. మనందరికీ ఇష్టమైన మన ఏరియాలోని కిరాణా కొట్టు. ఆ షాపంకుల్ ఎప్పుడూ నవ్వుతూ పలకరిస్తారు. మనం సరుకులు తీసుకుని వెళ్తుంటే ఆయన సార్ మళ్ళీ రండి అనొచ్చు, అది మర్యాదే. కాని అదే అంకుల్ దుర్గాగారు మళ్ళీ తప్పకుండా రండి అని పేరు పెట్టి పిలిస్తే ఆ ఫీలింగే వేరు కదా.
అలా పేరు పెట్టి పిలవడం వల్ల మనకి తెలియకుండానే ఆ అంకుల్తో ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. నన్ను గుర్తుపెట్టుకున్నారు అనే చిన్న ఆనందం, గౌరవం కలుగుతాయి. మళ్లీ మళ్లీ ఆ కొట్టుకే వెళ్లాలనిపిస్తుంది. ఇప్పుడు నాలుగో కథ. మన ఫోన్కి రోజూ వచ్చే మెసేజ్ల గురించి మాట్లాడుకుందాం. వస్తూనే ఉంటాయి కదా.
మీ సైట్ విజిట్ కన్ఫర్మ్ అయ్యింది అని ఒక జనరల్ మెసేజ్ వస్తే అదో స్పామ్ మెసేజ్ అనుకుని డిలీట్ చేసేస్తాం. కానీ రమేష్ గారు మీ సైట్ విజిట్ కన్ఫర్మ్ అయింది అని పేరుతో వస్తే అప్పుడు దానిపై మన దృష్టి వెంటనే పడుతుంది.
ఎందుకంటే ఆ పేరు మన ఎమోషన్స్ని టచ్ చేస్తుంది. ఆ మెసేజ్ మనకు మాత్రమే పంపిన ప్రత్యేకమైన సమాచారమని మన బ్రెయిన్ వెంటనే గుర్తిస్తుంది.
ఇక మన చివరి సరదా కథ. ఆశ అనే అమ్మాయి ఒక కొత్త కోర్సులో చేరాలననుకుంటోంది. ఆమెకు ఇన్స్టిట్యూట్ నుంచి త్వరలో కొత్త బ్యాచ్ ప్రారంభం అని ఒక మెసేజ్ వచ్చింది. దాన్ని ఆమె పెద్దగా పట్టించుకోలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆశ, మీరు ఇంట్రెస్ట్ చూపించిన కోర్స్కి సోమవారం కొత్త బ్యాచ్ మొదలవుతుంది అని మెసేజ్ వస్తే?
చూశారా? ఇక్కడ పర్సనల్గా పేరు పెట్టడం వల్ల ఆ వందల మార్కెటింగ్ మెసేజ్ల మధ్యలో కూడా అది ప్రత్యేకంగా నిలిచి ఆశ అటెన్షన్ని గ్రాబ్ చేసింది. ఎంత సింపుల్ అయినా ఎంత పవర్ఫుల్ ట్రిక్ కదా ఇది.
సరే, ఇంత శక్తివంతమైన టెక్నిక్ని మనం ఎలా ప్రేమగా, మంచిగా ఉపయోగించాలో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన, ఇంకా చాలా సింపుల్ రూల్. మనం ఎప్పుడూ పేర్లను సహజంగా, గౌరవంగా వాడాలి. అంతేకాని పేర్లను తప్పుగా పలకటం, స్పెల్లింగ్ తప్పుగా రాయటం, లేదా అవసరం లేకపోయినా పదే పదే వాడటం లాంటివి చెయ్యకూడదు. అలా చేస్తే కొంచెం ఇబ్బందిగా అనిపించొచ్చు కదా. మంచిగా వాడితేనే దాని మ్యాజిక్ పనిచేస్తుంది.
సరే, ఈరోజు మనం నేర్చుకున్న పాఠంలోని ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఒకసారి చకచకా గుర్తు చేసుకుందామా?
మొదటిది, సంభాషణను పర్సనల్గా మార్చడానికి పేర్లను ఉపయోగించాలి. రెండోది, పేర్లు వెంటనే అటెన్షన్ని ఆకర్షిస్తాయి. మూడోది, ఈ చిన్న పర్సనల్ టచ్తో నమ్మకం చాలా తొందరగా పెరుగుతుంది. ఇక చివరిగా, ఎల్లప్పుడూ గౌరవంగా, స్నేహంగా ఉండాలి.
గుర్తుంచుకోండి, ఒక మనిషికి తన పేరు కన్నా తియ్యగా వినిపించే శబ్దం ఈ ప్రపంచంలో ఇంకొకటి ఉండదు. ప్రతిరోజూ మనం నేర్చుకునే ఇలాంటి చిన్న విషయాలే ఒకరోజు మనల్ని పెద్ద విజయానికి దారితీస్తాయి. నవ్వుతూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి.